Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. ప్రపంచం ఇంకా కోవిడ్ నుంచి పూర్తిగా కోలుకోలేదు. ఇప్పుడు కొత్త వైరస్ మంకీ పాక్స్ రూపంలో బయటపెడుతోంది. ఆఫ్రికాలో వైరస్ వ్యాప్తి విపరీతంగా ఉంది. యూరప్లో కూడా కేసులు కనిపించడం కలకలం రేపుతోంది. పాకిస్తాన్లోనూ మొదలైన మంకీ పాక్స్ వ్యాప్తి భారత్కు డేంజర్ బెల్స్ మోగిస్తోంది. మంకీ పాక్స్ కరోనా కంటే ప్రమాదకరమా? ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎందుకు హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది? మంకీ పాక్స్ ను కాచుకోవడం ఎలా? 100కు పైగా దేశాలు, దాదాపు 1,00,000 కేసులు, 200కు పైగా మరణాలు. ఇవన్నీ కేవలం ప్రపంచ ఆరోగ్య సంస్థ దగ్గర నమోదైనటువంటి గణాంకాలు మాత్రమే. అక్కడ దాకా రాని మరణాలు వేలల్లో ఉండొచ్చని అంచనా. ఇది మంకీపాక్స్ విశ్వరూపం. కేవలం 2.5 ఏళ్లలో మంకీపాక్స్ ఈ స్థాయిలో భయోత్పాతం సృష్టించింది. ఆఫ్రికాలో దేశంగా వేగంగా పెరుగుతున్న కేసులు అందరినీ కలవరపెడుతున్నాయి.
మంకీపాక్స్ మహమ్మారి ఆఫ్రికా దేశాల్లో కలకలం సృష్టిస్తోంది. దీంతో ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచ ప్రజారోగ్య అత్యవసర పరిస్థితిగా ప్రకటించింది. తాజాగా పాకిస్తాన్లో ముగ్గురు వ్యక్తులకు మంకీపాక్స్ సోకినట్టుగా ఆ దేశ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. పాకిస్తాన్కు చెందిన ముగ్గురు వ్యక్తులు ఆగస్టు 3న సౌదీ అరేబియా నుంచి వచ్చారు. వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో వైద్య పరీక్షలు చేయించుకోగా మంకీపాక్స్ ఉన్నట్టు నిర్ధారణైంది. దేశంలో 3 మంకీపాక్స్ కేసులు నమోదైనట్టుగా ఆగస్టు 13న పెషావర్లోని ఖైబర్ మెడికల్ యూనివర్సిటీ వెల్లడించింది. కాగా వారితో విమానంలో ప్రయాణించిన వారిని సన్నిహితులను గుర్తించి పరీక్షలు నిర్వహిస్తున్నట్టుగా ఆరోగ్య శాఖ పేర్కొంది. 2023లో కరాచీలోని జిన్నా అంతర్జాతీయ విమానాశ్రయంలో ముగ్గురు ప్రయాణికులకు మంకీపాక్స్ ఉన్నట్టు నిర్ధారణ అవడంతో వారికి అత్యవసర వైద్య సేవలందించారు. అంటువ్యాధి ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అప్పట్లో 11 కేసులు నమోదవగా ఒకరు మరణించినట్టు వైద్యాధికారులు వెల్లడించారు. 122 దేశాల్లో 99,518 మంకీపాక్స్ కేసులు నమోదయ్యాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. దీంతో ఇది ప్రపంచ దేశాలకు పెద్ద ఆరోగ్య సమస్యగా మారిపోయింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ఈ వ్యాధి వ్యాప్తిని నిరోధించడానికి పలు మార్గదర్శకాలను జారీ చేసింది. జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, చేతులు, పాదాల్లో దురద, పొక్కులు మంకీపాక్స్ లక్షణాలు. కళ్ళు, నోరు, మలమూత్రాల విసర్జన ప్రాంతాల్లో పొక్కులొస్తాయి. ఇవి నీటి బొడిపెలుగా మొదలై ఎరుపు, నలుపు రంగులోకి మారిపోతాయి. జబ్బు ఉన్న మనిషికి సన్నిహితంగా ఉండడం, వాళ్ల వస్తువులను ముట్టుకోవడం, 6 అడుగుల కన్నా దగ్గరగా ఉండడం వల్ల కూడా వ్యాపిస్తుంది.
ఇది స్మాల్ పాక్స్ వైరస్ తాలూకా ఫ్యామిలీకి చెందినటువంటి వైరస్ అని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. అందుకారణం చేత ఎంపాక్స్ లేదా మంకీ పాక్స్ రాకుండా ఉండాలంటే పరిశుభ్రత పాటించడం, చేతులు పదే పదే సబ్బుతో కనీసం 20 సెకండ్లైనా కడుక్కోవడం, అనుమానితుల్ని ముట్టుకోకుండా దూరంగా ఉండడం, ఈవెన్ పెట్ యానిమల్స్ని కూడా ముట్టుకోవడం మంచిది కాదు.
మంకీ పాక్స్ ఆఫ్రికాలో పెరుగుతూ ఉండటంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. అలా ప్రకటించిన 2 రోజులకే పాకిస్తాన్లో 3 కేసులు నమోదయ్యాయి. స్వీడన్లో కూడా కొత్త వేరియంట్ మంకీ పాక్స్ సోకిన ఒక వ్యక్తిని కనుగొన్నారు. అతను కొన్నాళ్లు ఆఫ్రికాలో ఉండి వచ్చాడు. 2022 జనవరిలో మొదలైన ఈ మంకీ పాక్స్ వల్ల కాంగోలో 27,000 కేసులు నమోదయ్యాయి. 110 మంది చనిపోయారు. చనిపోయిన వారిలో ఎక్కువ వరకు పిల్లలే. మంకీ పాక్స్ ను తొలిసారే 1958లోనే గుర్తించారు. అది కోతుల్లో మసూచి వంటి వ్యాధిగా ప్రబలింది. మధ్య ఆఫ్రికా, పశ్చిమ ఆఫ్రికా దేశాల్లో జంతువుల నుంచి మనుషులకు ఈ వ్యాధి ఆనాడే సోకింది. మంకీ పాక్స్ అనేది మసూచి వైరస్ కుటుంబానికి చెందిందే. మంకీ పాక్స్ సోకిన వ్యక్తి చేతులు, కాళ్లు, ఛాతీ లేక ముఖం, జననాంగాల వద్ద దద్దుర్లొస్తాయి. ఆ దద్దుర్లు తెల్లని లేక పసుపు రంగు చీము బొబ్బలు కలిగి ఉంటాయి. ఈ వ్యాధికుండే ఇంకో లక్షణం జ్వరం, తలనొప్పి. అలాగే కండరాల నొప్పులు, లింఫ్ నోడ్స్ ఉబ్బడం వంటివి కూడా ఉంటాయి. చాలా అరుదుగా ఈ సంక్రమణం ప్రాణాంతకం కూడా అవుతుంది. ప్రస్తుతం ప్రపంచాన్ని మంకీ పాక్స్ వణికిస్తోంది. ఈ వ్యాధి కేసులు గణనీయంగా పెరగడం ఆందోళన కలిగిస్తోంది. గత 2 ఏళ్లలో ప్రపంచ ఆరోగ్య సంస్థ మంకీ పాక్స్ కేసుల పెరుగుదలతో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటన చేయడం ఇది రెండోసారి. తొలుత ఈ వ్యాధి డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో దేశంలో బయటపడింది. ఆ తర్వాత ఆఫ్రికా దేశాల్లో శరవేగంగా వ్యాపించింది. దీనివల్ల గర్భిణులు, పిల్లలకు రిస్క్ ఎక్కువ కనుక జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఈ ఏడాది ఇప్పటివరకు 13 దేశాల్లో మంకీ పాక్స్ కేసులను పెద్ద సంఖ్యలో గుర్తించారు. భారత్లో కూడా మంకీ పాక్స్ కేసులు నమోదవుతున్నాయి. 2022 జనవరి నుంచి ఇప్పటి వరకు 27 కేసులు వచ్చినట్టుగా చెబుతున్నారు. ఇప్పుడు పొరుగు దేశం పాకిస్తాన్లో కూడా కేసులు రావడంతో మనం మరింత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. మంకీ పాక్స్ వైరస్ ఒకరి నుంచి వేరొకరికి చాలా త్వరగా వ్యాపిస్తుంది. ఇది ఫ్లూ వంటి లక్షణాలు, చీముతో కూడిన గాయాలకు కారణమవుతుందని వైద్యులు వెల్లడించారు. కొన్ని సందర్భాల్లో ఈ వ్యాధి సోకిన వ్యక్తి మరణించే అవకాశం కూడా ఉందని వైద్యులు తెలిపారు. ఈ లక్షణాలు 14 నుంచి 21 రోజుల్లో బయటపడతాయని చెబుతున్నారు. మైల్డ్ కేసుల్లో లక్షణాలు కనిపించకపోవచ్చు కూడా. మంకీ పాక్స్ సోకిన వారిలో చాలా మంది వారాల్లోనే కోలుకుంటారు. అయితే ప్రతి 10 మందిలో ఒకరికి మాత్రం ఇది ప్రాణాంతకంగా మారే ప్రమాదం కూడా ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. సాధారణంగా మంకీ పాక్స్ కోతులు, ఎలుకలు, ఉడతల వంటి జంతువుల నుంచి మనుషులకు సోకుతాయని చెబుతున్నారు. మనిషి నుంచి మనిషికి సంక్రమించే అవకాశాలు చాలా తక్కువే అయినా దీని వ్యాప్తి త్వరగా జరుగుతుందని అంటున్నారు. చర్మం పగుళ్లు, కళ్లు, శ్వాసకోశ వ్యవస్థ, నోటి ద్వారా మంకీ పాక్స్ ఇతరులకు సంక్రమిస్తుందని చెబుతున్నారు. కరోనా మహమ్మారి మాదిరిగానే ఇది కూడా అత్యంత ప్రమాదకరమైన వైరస్ అని చెబుతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. 1958లో డెన్మార్క్లో మొట్టమొదట మంకీ పాక్స్ వైరస్ ని కనుగొన్నారు. అసలు ఎలా వ్యాపించింది అనేది ఇప్పటికీ తెలియలేదు. సెంట్రల్ వెస్ట్ ఆఫ్రికాలో ఎక్కువగా ఈ మంకీ పాక్స్ వ్యాపించింది. ప్రయాణం చేసి లేదా దిగుమతి చేసుకున్న జంతువుల నుంచి ఇది వ్యాపించడం జరిగింది. ఒక్క 2022లోనే మంకీ పాక్స్ 70 దేశాలకు పైగా వ్యాపించింది.
పగిలిపోయిన చర్మం, రెస్పిరేటరీ సిస్టమ్ ద్వారా మంకీ పాక్స్ వ్యాపిస్తుంది. ఈ వైరస్ సోకిన వ్యక్తి దగ్గర నుండి మరొక వ్యక్తికి స్కిన్ టు స్కిన్ లేదా సెక్స్, కిస్సింగ్, మసాజ్ వంటి పద్ధతుల ద్వారా ఇది వ్యాపిస్తుంది. ఈ వైరస్ ఉన్న వాళ్ళకి దగ్గరగా ఉండడం వలన ఇతరులకు కూడా వ్యాపిస్తుంది. గర్భిణీలు ఈ వైరస్ బారిన పడితే కడుపులో ఉన్న బిడ్డకు కూడా సోకుతుంది. ఇన్ఫెక్ట్ అయిన జంతువుల నుండి ఇది వ్యాపించొచ్చు. జంతువులు కరిచినా లేదంటే అవి గీరినా ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ర్యాషెస్ మంకీ పాక్స్ ప్రథమ లక్షణం. ఇవి చాలా నొప్పిగా అనిపిస్తాయి, దురద కూడా కలుగుతుంది. ముందు కురుపుల్లా కనిపించి ఆ తర్వాత చాలా ఇబ్బందులు గురిచేస్తుంది. Sex workers, health care workers, multiple sex partners కలిగిన వారికి కూడా ఈ వైరస్ వ్యాపించొచ్చు. ఈ సమస్య తలెత్తకుండా ఉండాలంటే ఈ సమస్య ఉన్న వాళ్లతో సెక్స్లో పాల్గొనడం, వారిని ముట్టుకోవడం వంటివి చేయకూడదు. ఈ సమస్య వచ్చిన 3 నుండి 4 వారాలకి రికవరీ అయిపోవచ్చు. వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల కూడా రిస్క్ తగ్గుతుంది. ఈ సమస్య ఉన్న వాళ్ళు ప్లేట్లు, టవల్స్, దుప్పట్లు వంటివి షేర్ చేసుకోవడం మంచిది కాదని నిపుణులు సూచిస్తున్నారు.
కాంగోలో మంకీ పాక్స్ వైరల్ ఇన్ఫెక్షన్ విజృంభించడం సహా ఇతర చుట్టుపక్కల 12 దేశాలకు వ్యాపించిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ పేర్కొంది. ఇటీవల మధ్య పశ్చిమ ఆఫ్రికాలో సోకిన జంతువులతో సన్నిహిత సంబంధాల్ని కలిగి ఉన్న వ్యక్తులలో ఎంపాక్స్ కేసులు వెలుగులోకి వచ్చాయి.
మంకీపాక్స్ బాధితుల్లో జ్వరం, ఒళ్ళు నొప్పులు, అలసట, చర్మంపై దద్దుర్లు వంటి లక్షణాలుంటాయి. దద్దుర్లు నొప్పిని కలుగజేస్తాయి. దక్షిణాఫ్రికాలో ఇప్పటికే అంతమైన మంకీపాక్స్ వ్యాధి స్వలింగ సంపర్కం వల్లే ఇతర దేశాలకు వ్యాపించి ఉంటుందనే అనుమానాలున్నాయి. మంకీపాక్స్ గురించి ప్రపంచ దేశాలకు దశాబ్దాలుగా తెలుసు. దీని విరుగుడుకు వ్యాక్సిన్ ఎప్పటి నుంచో అందుబాటులో ఉంది. స్మాల్ పాక్స్ వ్యాక్సిన్నే మంకీపాక్స్ బాధితులకు ఇస్తున్నారు. అది ప్రభావవంతంగా పనిచేస్తున్నట్టు నిరూపితమైంది. డెన్మార్కు చెందిన ఒక కంపెనీ మాత్రమే మంకీపాక్స్ నివారణకు వ్యాక్సిన్ను తయారు చేస్తోంది. మంకీపాక్స్ కేసులు పెరుగుతున్నాయని అన్ని దేశాలు ఈ విషయమై అప్రమత్తంగా ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. ఆఫ్రికాలో ఈ వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతోందని ఆందోళన వ్యక్తం చేసింది. ఆఫ్రికాలో గత సంవత్సరం కంటే ఈ ఏడాది మంకీపాక్స్ గణాంకాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే ఆఫ్రికాలోని Centers for Disease Control and Prevention ఈ మంకీపాక్స్ ను పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించింది. తీవ్రతను అర్థం చేసుకుని ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ప్రపంచవ్యాప్తంగా హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. మంకీపాక్స్ అనేది వైరల్ ఇన్ఫెక్షన్. ఇది జంతువులను, మనుషులను ప్రభావితం చేస్తుంది. ఆర్థోపాక్స్ వైరస్ జాతికి చెందిందిగా గుర్తించారు. ఈ వైరస్ సోకిన వారి చర్మంపై గడ్డలు, పొక్కులు ఏర్పడి అవి దురదను కలిగిస్తాయి. ఇవి చీముతో నిండి ఉంటాయి. దీనిని మొదటిసారిగా 1958లో కోతుల్లో గుర్తించారు. అందుకే దీనికి మంకీపాక్స్ అనే పేరు పెట్టారు. 1970లో 9 నెలల బాలుడికి మంకీపాక్స్ వచ్చినట్టు కేసు నమోదైంది. 2022లో ఈ మంకీపాక్స్ ను WHO mpox గా మార్చింది. ఎలుకలు, మనుషులకు కూడా ఇది సోకుతూ ఉండడంతో పేరు మార్చారు.
మంకీపాక్స్ సోకిన జంతువు లేదా వ్యక్తితో సన్నిహిత సంబంధం ఉన్నప్పుడు ఈ వైరస్ ఇతరులకు వ్యాపిస్తుంది. జంతువుల నుంచి కాటు, గీత, రక్తం, ద్రవాలు ప్రత్యక్ష సంబంధం ద్వారా ఇది వ్యాపిస్తుంది. మనుషులను కూడా ఇదే తరహాలో నేరుగా వ్యాపిస్తుంది. అయితే పాక్స్ సోకిన వ్యక్తి వినియోగించిన పరుపు, దుస్తులు, ఇతర వస్తువుల ద్వారా అది అరుదుగా వ్యాపిస్తుంది. తలనొప్పి, జ్వరం, ఒళ్ళు నొప్పులతో పాటు ముఖం, చేతులు, పాదాలు, శరీరంలోని ఇతర భాగాలపై దద్దుర్లు, గడ్డలు వస్తాయి. చీముతో కూడా మొటిమలు ఏర్పడతాయి. ఈ తరహా లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుల సహాయం తీసుకోవాలి. లేదంటే ఇది ప్రాణాంతకమవుతుంది. వైరస్ సోకిన 2 నుంచి 4 వారాల వరకు ఇది ఉంటుంది. లక్షణాలు డెవలప్ అవడానికి 3 నుంచి 21 రోజులు పడుతుంది. దద్దుర్లోని ద్రవాలను టెస్ట్ చేసి ఈ వైరస్ను గుర్తిస్తారు. కొన్ని సందర్భాల్లో వ్యక్తులకు సోకిందని తెలియకుండానే వేరొకరికి ఇది వ్యాపిస్తుంది. మంకీపాక్స్లో తేలికపాటి లక్షణాలుంటే త్వరగా తగ్గించుకోవచ్చు. కాంగోలో మంకీపాక్స్ వైరల్ ఇన్ఫెక్షన్ వ్యాప్తి చెందిన కారణంగా పరిసర ప్రాంతాల్లోనే 12 దేశాలకు విస్తరించిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. ఈ వ్యాధికి ఆఫ్రికా దేశాల్లో వ్యాక్సిన్లు తక్కువగా ఉన్నాయని, మంకీపాక్స్ కట్టడికి ప్రపంచ దేశాలు సాయం అందించాలని ఆయా దేశాలు కోరినట్టు తెలిపింది. మంకీపాక్స్ ప్రపంచవ్యాప్తంగా కలవరపెడుతుందని తెలిపింది. ముందు జాగ్రత్త చర్యలు ప్రభుత్వాలు తీసుకోవాలని కోరింది. ఆఫ్రికా దేశాల్లో మంకీపాక్స్ వ్యాధి వేగంగా విస్తరిస్తోంది. బయట దేశాల్లోనూ ఇప్పుడు కనిపిస్తోంది. దీంతో WHO global health emergency ప్రకటించింది. హైదరాబాద్కు ఆఫ్రికా దేశాల నుంచి వచ్చిపోయేవారు ఎక్కువ. దీంతో హైదరాబాద్ ప్రజలు అలర్ట్ గా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. స్వీడన్లో కూడా మంకీపాక్స్ కేసు ఒకటి వెలుగులోకి వచ్చింది. దీంతో ఆఫ్రికా దేశాల బయట కూడా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతోందని అర్థమవుతోంది. ఈ నేపథ్యంలో అన్ని దేశాలు అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఆఫ్రికా దేశ ప్రజలతో లింక్ ఉన్న దేశాల్లో హై అలర్ట్ ఉండాల్సిన అవసరం వచ్చింది. ఆ రకంగా చూస్తే హైదరాబాద్ నగరంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆఫ్రికా దేశాల్లో కలకలం సృష్టిస్తున్న మంకీపాక్స్ మహమ్మారిని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచ ప్రజారోగ్య అత్యవసర పరిస్థితిగా ప్రకటించింది. గత రెండేళ్లలో WHO ఇలా ప్రకటించడం ఇది రెండోసారి. ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ వేగంగా విస్తరిస్తోంది. ఆఫ్రికాలో విజృంభిస్తోంది. కేసుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతూ ఉండటంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. మంకీపాక్స్ సాధారణ ఫ్లూ వంటి తేలికపాటి లక్షణాలతో మొదలవుతుంది. ఒక్కోసారి అరుదైన సందర్భాల్లో ప్రాణాంతకంగా మారుతుంది. శరీరంపై చీముతో నిండిన గాయాలను కలిగిస్తుంది. మొత్తం కేసులు, మరణాల్లో 96% పైగా కాంగోలోనే ఉన్నాయి. కాంగోలో 70% కేసులు 15 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లల్లోనే ఉన్నాయి. ఇప్పటి వరకు లైంగిక సంపర్కం వల్లనే ఈ వైరస్ సోకుతుందని అనుకున్నారు. కానీ సన్నిహిత పరిచయం ఉన్న వారి నుంచి కూడా సంక్రమిస్తుందని ఇప్పుడు తెలిసిందే. ఇప్పటి వరకు కాంగో నుంచి బురుండి, కెన్యా, రువాండా, ఉగాండాతో కలిపి పొరుగు దేశాలకు వ్యాపించినట్టుగా చెప్పుకోవచ్చు. ఆఫ్రికా ఖండంలో ఇప్పటివరకు 17,000 అనుమానిత మంకీ పాక్స్ కేసులు, 517 మరణాలు నమోదయ్యాయి. గతేడాది ఇదే కాలంతో పోలిస్తే 160% కేసులు పెరిగాయని Africa Centers for Disease Control and Prevention తెలిపింది.
మంకీపాక్స్ మసూచిలా ఒకే కుటుంబం నుంచి వచ్చిన అరుదైన వైరల్ వ్యాధి. సాధారణంగా మంకీపాక్స్ సోకిన వ్యక్తుల దగ్గరగా మెలిగినప్పుడు ఇన్ఫెక్షన్ సోకుతుంది. ఈ ఇన్ఫెక్షన్ చిట్లిన చర్మం, శ్వాస, నోరు, కంటి నుంచి వెలువడే తుంపర్ల ద్వారా వ్యాపించొచ్చు.
యూకే, యూరోప్లో కనిపించిన మంకీపాక్స్ కేసుల్లో ఎక్కువగా స్వలింగ సంపర్కులు, బైసెక్సువల్ పురుషుల్లో నమోదైనట్టుగా యూకే హెల్త్ సెక్యూరిటీ ఏజెన్సీ చెప్పింది. అందుకే వారిని ప్రత్యేకంగా హెచ్చరించి అవసరమైతే సహాయం అడగమని చెబుతోంది. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఈ ఏడాదిలో 1200 కేసులు నమోదు కాగా మే 1, 2022 నాటికి 57 మరణాలు చోటు చేసుకున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. పశ్చిమ ఆఫ్రికా, మధ్య ఆఫ్రికాలోని వైరస్ ఇప్పటికే మనుగడలో ఉండగా పశ్చిమ ఆఫ్రికాలోని తేలికపాటి వైరస్ ప్రస్తుతం ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు విస్తరిస్తోంది. ఆఫ్రికా ప్రయాణం చేయని వారిలో కూడా మంకీ పాక్స్ కేసులు కనిపిస్తున్నాయి. ఇన్ఫెక్షన్ సోకిన వ్యక్తులు సెక్స్ చేయవద్దని యూకే హెల్త్ సెక్యూరిటీ ఏజెన్సీ చెబుతోంది. ఇన్ఫెక్షన్ తగ్గిన 8 వారాల తర్వాత కూడా ముందు జాగ్రత్త చర్యగా కండోమ్స్ వాడమని సూచిస్తోంది. చాలా వరకు ఈ కేసులు చికెన్ పాక్స్ తరహాలో ఉండి కొన్ని వారాల తర్వాత క్రమేపీ తగ్గిపోతున్నాయి. ఒక్కొక్కసారి ఈ వైరస్ తీవ్రత ఎక్కువగా ఉండొచ్చు. ఇప్పటి వరకు ప్రపంచ ఆరోగ్య సంస్థ నమోదు చేసిన మరణాలన్నీ ఆఫ్రికాలోనే చోటు చేసుకున్నాయి. ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత లక్షణాలు కనిపించడానికి సాధారణంగా 5 నుంచి 21 రోజులు పడుతుంది. సాధారణంగా ఈ దద్దుర్లు ముఖంపై మొదలై శరీరంలోని ఇతర భాగాలకు వ్యాపిస్తాయి. ఎక్కువగా అరిచేతులు, పాదాలపై వస్తాయి. ఈ దురద చాలా చికాకుగా, నొప్పిగా ఉంటుంది. నిజానికి కరోనా వైరస్ ప్రపంచాన్ని ఇంకా కలవరపెడుతూనే ఉంది. ఇంతలోనే మంకీపాక్స్ వైరస్ కలకలం రేపుతోంది. సాధారణంగా ఈ వ్యాధి కనిపించని బ్రిటన్లో కూడా ఈ కేసులు నమోదయ్యాయి. మంకీపాక్స్ ఇన్ని దేశాల్లో ఇన్ని కేసులు నమోదవడం అసాధారణమైన విషయం. మునుపెన్నడూ ఇలా జరగలేదు. ఈ వైరస్ వ్యాధి గురించి నిపుణులైన శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఏదైనా ఒక వైరస్ ప్రవర్తన మారిందంటే అది ఆందోళన రేకెత్తించే విషయమే. ఇప్పటివరకు మంకీపాక్స్ తీరుతెన్నులను సులభంగానే ముందస్తుగా అంచనా వేయగలిగేవారు. మంకీపాక్స్ వల్ల చర్మం మీద పొక్కులు పుట్టుకొచ్చి అవి చికెన్ పాక్స్ తరహాలో పుండ్లుగా మారి ఆ తర్వాత వాటిపై చెక్కులు కట్టి చివరికి ఆ చెక్కులు రాలిపోతాయి. ఈ వైరస్ సహజ ఆవాసం వన్యప్రాణులు, ముఖ్యంగా కోతులు, ఎలుకల్లో కనిపిస్తుంది. పశ్చిమ, మధ్య ఆఫ్రికాలోని వర్షాధార అడవుల్లో ఈ వైరస్ సోకి ఉన్న జంతువుతో ఎవరో మనిషి కాంటాక్ట్లోకి రాగా ఆ జంతువులోని వైరస్ మ్యుటేట్ అయ్యి ఈ మనిషికి సోకింది. వైరస్లలో మ్యుటేషన్ల వల్ల ఒక జంతు జాతి నుంచి మరొక జంతు జాతికి సోకుతూ ఉంటాయి. మంకీపాక్స్ వైరస్ సోకిన వ్యక్తి చర్మం మీద దద్దుర్లు పుట్టుకొస్తాయి. అవి పొక్కులుగా లేదా బొబ్బలుగా మారతాయి. ఆ తర్వాత వాటి మీద చెక్కులు కడతాయి. ఈ వైరస్ దాని సాధారణ నివాసాన్ని దాటి బయటకొచ్చింది. వ్యాపించటానికి పోరాడుతోంది. అది ఒకరి నుంచి మరొకరికి వ్యాపించాలంటే దీర్ఘకాలం సన్నిహిత సాన్నిహిత్యంలో ఉండాలి. కాబట్టి గుంపుల్లో వీటి వ్యాప్తి మామూలుగా చిన్న స్థాయిలో ఉండటంతో పాటు వాటికవే తగ్గిపోతుంటాయి. గతంలో కూడా బ్రిటన్ సహా ప్రపంచంలోని పలు ప్రాంతాల్లో స్వల్ప సంఖ్యలో కేసులు కనిపించాయి. అయితే ఈ కేసులన్నింటిలోనూ ఆ వైరస్ ప్రభావిత దేశానికి వెళ్లిన వారు దానిని తమ వెంట తీసుకొచ్చినట్టు వెంటనే తెలిసిపోయేది. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు.
మొట్టమొదటిసారిగా పశ్చిమ మధ్య ఆఫ్రికాలతో స్పష్టమైన సంబంధమేదీ లేని వారిలో మంకీపాక్స్ వైరస్ కనిపిస్తోంది. ఎవరి నుంచి వీరికి ఈ వైరస్ సోకుతుందో తెలియడం లేదు. మంకీపాక్స్ లైంగిక కార్యకలాపాల సమయంలో వ్యాపిస్తోంది. చాలా వరకు కేసుల్లో రోగుల జననేంద్రియాల మీద, వాటి చుట్టుపక్కల ప్రాంతాల్లో కురుపులున్నాయి. ప్రభావిత వ్యక్తుల్లో చాలా మంది స్వలింగ సంపర్కులు లేదా ద్విలింగ సంపర్కులైన పురుషులే ఉన్నారు. మంకీపాక్స్ వైరస్ వ్యాప్తి విభిన్నంగా ఉందని మనకు తెలుసు. కానీ అలా ఎందుకు జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఇందుకు రెండు అవకాశాలున్నాయి. ఈ వైరస్లో మార్పులు జరుగుండాలి, లేదంటే అదే పాత వైరస్ పెంపొందడానికి సరైన చోటు, సరైన సమయం దొరుకుంటుంది. మంకీపాక్స్ అనేది ఓ DNA virus. Covid లేదా ఫ్లూ అంత వేగంగా ఇది మ్యూటేట్ కాదు. ప్రస్తుత ఇన్ఫెక్షన్ కేసులు 2018, 2019 సంవత్సరాల్లో కనిపించిన వైరస్ రూపాలకు చాలా దగ్గరగా ఉన్నట్టు ఈ వైరస్ ప్రాథమిక జన్యు విశ్లేషణ సూచిస్తోంది. ఇప్పుడే ఖచ్చితంగా నిర్ధారించలేకపోయినప్పటికీ ఇప్పుడు వ్యాపిస్తుంది పాత వైరస్కు కొత్త మ్యూటెంట్ అని చెప్పడానికి ఆధారాలు లేవు. అయితే ఒక వైరస్ తనకు లభించిన అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి రూపం మార్చాల్సిన అవసరం లేదని గత దశాబ్దంలో ఎబోలా, జికా వైరస్ల విజృంభణతో మనకు తెలిసొచ్చింది. ఎబోలాను సులభంగా నిరోధించవచ్చునని చాలా కాలం భావించారు. చివరికది కష్టమని తేలిపోయింది. అయితే మంకీపాక్స్ వైరస్ చాలా ఎక్కువగా గే, బైసెక్సువల్ పురుషులకే సోకడానికి కారణమేంటనేది ఇంకా స్పష్టం కాలేదు. లైంగిక ప్రవర్తనల వల్ల ఈ వైరస్ వ్యాపించడం సులభమవుతుందా, లేదంటే ఈ సముదాయానికి లైంగిక ఆరోగ్యం గురించి ఎక్కువ అవగాహన ఉండి ఎక్కువగా వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారా అనేది తేలాల్సి ఉంది. మంకీపాక్స్ వ్యాపించడం అంతకంతకు సులభంగా మారుతూ ఉండొచ్చు. పాత తరాల వారికి సామూహికంగా స్మాల్ పాక్స్ టీకాలు ఇవ్వడం వల్ల ఆ వైరస్కు చాలా సన్నిహిత బంధమున్న మంకీపాక్స్ నుంచి కూడా వారికి కొంత రక్షణ లభించి ఉండొచ్చు. మంకీపాక్స్ వైరస్ స్మాల్ పాక్స్ కాలం కన్నా ఇప్పుడు మరింత సమర్థవంతంగా వ్యాపిస్తూ ఉండవచ్చు. అయితే ఇది అదుపు లేకుండా చెలరేగిపోతుందనే సూచనలేవి కనిపించడం లేదనే వాదన కూడా ఉంది. ప్రస్తుతం కొన్ని గుంపుల్లో వ్యాపిస్తున్న మంకీపాక్స్ దానికదే ఆగిపోతుందని భావించేవారు లేకపోలేదు. అసలు ప్రస్తుత వ్యాప్తి ఎలా మొదలైందనేది అర్థం చేసుకోగలిగితే ఆ తర్వాత ఏం జరుగుతుందనేది అంచనా వేయడానికి అది దోహదపడుతుంది. మనకి కనిపిస్తున్న కేసులు నీటిలో మునిగి ఉన్న మంచుకొండ శిఖరం మాత్రమేనని మనకు తెలుసు. ఎందుకంటే ఈ వ్యక్తి నుంచి ఆ వ్యక్తికి వైరస్ సోకింది, ఈ విధంగా సోకుతోంది అని చెప్పే స్పష్టమైన చిత్రం ఇంకా కనిపించలేదు. అసలు చాలా కేసులకు ఒకదాంతో మరొకదానికి సంబంధం లేనట్టే కనిపిస్తున్నాయి. అంటే యూరోప్ లోపల ఆవలా వ్యాపిస్తున్నట్టుగా కనిపిస్తున్న ఒక గొలుసులోని లింకులు దొరకడం లేదు. ఒక భారీ సూపర్ స్ప్రెడింగ్ ఈవెంట్ అంటే ఏదైనా పండుగకో పబ్బానికో జనం పెద్ద సంఖ్యలో ఒకచోట గుమిగూడినప్పుడు వారందరికీ ఒకే చోట ఈ వైరస్ సోకిందని, వారు తమ వెంట వేర్వేరు దేశాలకు ఈ వైరస్ను తీసుకెళ్లారని అనుకుంటే ప్రస్తుత పరిస్థితిని అది వివరిస్తుంది. కానీ ఇక్కడ అలాంటి లింక్ ఏదీ కనిపించడం లేదు. మంకీపాక్స్ ను మొదట డెన్మార్క్ రాజధాని కోపెన్హెగెన్లోని ల్యాబొరేటరీలో 58లో కనుగొన్నారు. సింగపూర్ నుంచి దిగుమతి చేసుకున్న కోతుల్లో ఈ వైరస్ను కనుగొన్నారు. అయితే 1970 వరకు కూడా ఇది మనుషుల్లో వ్యాపించిన దాఖలాలు కనిపించలేదు. కానీ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఒక 9 నెలల పిల్లాన్ని ఆసుపత్రిలో చేర్పించినప్పుడు ఆ బాలుడికి మంకీ పాక్స్ వైరస్ ఇన్ఫెక్షన్ సోకినట్టుగా గుర్తించారు. పైగా ఈ పిల్లాడి కుటుంబం కోతులు ఎక్కువగా ఉండే వర్షాధార అరణ్య ప్రాంతంలో జీవిస్తోంది. అయితే ఈ బాలుడు ఈ కోతులతో కాంటాక్ట్లోకి వెళ్లాడా లేక మరొక మార్గంలో వైరస్ సోకిందా అనే విషయాన్ని డాక్టర్లు నిర్ధారించలేకపోయారు. ఆ బాలుడు ఈ ఇన్ఫెక్షన్ నుంచి కోలుకున్నాడు. కానీ కొన్ని రోజుల తర్వాత పొంగు సోకి చనిపోయాడు. ఆఫ్రికాలోని పలు దేశాల్లో మనుషులకు మంకీపాక్స్ వైరస్ సోకినప్పటికీ దీనికి మసూచి వంటి లక్షణాలను కలిగి ఉండటం వల్ల వైరస్ను కనుగొనలేకపోయారు. 2003లో అమెరికాలో 70 మందికి ఈ వ్యాధి వ్యాపించింది. ఇన్ఫెక్షన్ సోకిన పైరీ కుక్కల ద్వారా ఈ వ్యాధి అమెరికాలోకి వచ్చిందని అందరూ భావించారు. ఈ కుక్కలతో పాటు ఎలుకలను కూడా ఘనా నుంచి దిగుమతి చేసుకుని పెంచుకునేవారు. దీంతో పాటు తాజాగా యూకే, ఇజ్రాయెల్, సింగపూర్ నుంచి ఆఫ్రికా దేశాలకు ప్రయాణం చేసి వచ్చిన వారిలోనూ ఈ వైరస్ కనిపించింది. కానీ 2022 మే నుంచి అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, యూరోప్ ప్రధాన భూభాగం కెనడాలో మంకీపాక్స్ కేసులు వ్యాపించాయి. ఈ కేసుల్లో కొన్ని ఆఫ్రికాలో స్థానికంగా కనిపించే కేసుల లక్షణాలు కలిగి ఉండటం ఆరోగ్య అధికారులను, శాస్త్రవేత్తలను కలవరపరిచింది. 2023 నుంచి డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఈ వ్యాధి పెద్ద ఎత్తున వ్యాపించడంతో 19,000 కేసులు, 9,000 మరణాలు సంభవించాయి. అయితే కాంగోలో భారీగా మంకీపాక్స్ వ్యాపించడానికి ఈ వైరస్లోని భయంకరమైన క్లేడ్ 1 రకమే కారణం. 2022లో అమెరికాలో వ్యాప్తి చెందింది క్లేడ్ 2 రకం. కాంగోలో వ్యాప్తిలో ఉన్న ఎంపాక్స్ తో పోల్చుకుంటే అమెరికాకు ముప్పు తక్కువేనని అమెరికాలోని Centers for Disease Control and Prevention చెప్పింది. గతంలో పూర్తిగా వ్యాక్సిన్ తీసుకున్న వారు ఎంపాక్స్ కు గురైన వ్యక్తులను క్లేడ్ 1 వైరస్ నుంచి రక్షణ కల్పించాలని పేర్కొంది. సరిగ్గా ఈ తాజా వ్యాప్తి ఎక్కడ పుట్టిందనేది ఇప్పటికీ మెడికల్ డిటెక్టివ్ కదే. వ్యాప్తికి కారణమైన వైరస్ వేరియంట్ మొదట్లో పశ్చిమ ఆఫ్రికాలో కనిపించిన ఎంపాక్స్ కుటుంబానికి చెందిందని జన్యు విశ్లేషణలో వెల్లడైంది. కానీ వైరస్ ఏ దేశాల్లో స్థానికంగా ఉందనే విషయం స్పష్టంగా తెలియలేదు. పైగా ఆఫ్రికా వెలుపల పలు దేశాల్లోనూ దీర్ఘకాలంగా ఈ వైరస్ వ్యాప్తిలో ఉందనే అనుమానం వైద్య నిపుణుల్లో వ్యక్తమవుతోంది. ప్రాథమిక దశలోనే ఉన్న కొన్ని జన్యు విశ్లేషణలు పశ్చిమాఫ్రికా ఎంపాక్స్ వైరస్ క్లేడ్ 2 మనుషుల నుంచి మనుషులకు వ్యాప్తి చెందే సామర్థ్యాన్ని 2017లోనే గ్రహించి ఉండొచ్చని చెప్పాయి. అప్పటి నుంచి ఇది అధిక సంఖ్యలో మ్యూటేట్ చెంది మనుషుల్లోని రోగనిరోధక శక్తి సహజ లక్షణాలను కూడా ప్రభావితం చేయగలిగేలా సంక్రమణ సామర్థ్యాన్ని మెరుగుపరుచుకుని మనుషుల నుంచి మనుషులకు సంక్రమిస్తుందని పేర్కొంది.